ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మన అనుదిన జీవితంలో విశ్వాసమును, ఆధ్యాత్మిక విలువలను మేల్కొల్పును, నైతిక జీవిత ప్రవర్తనలను సరిదిద్దగలిగిన ఈ వాగ్దానములో మీతో కలిసి దినదినము ధ్యానించుటలో సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనము. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింప చేస్తూ ఉంటున్నవి. అనగా మానవునికి అత్యవసరమైనది ఏమై ఉన్నది, జనులు ఏది లేకపోవడం వలన లేదా మనుషులు ఏమీ లేకపోవడం వలన చెడిపోతూ ఉంటున్నారు అనే రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నవి. మనిషి జీవితము అనేది అత్యంత ప్రాముఖ్యమైనది, ప్రత్యేకమైనది, విలువైనది. ఎందుకంటే ఈ సృష్టి యావత్తులో జ్ఞానము కలిగిన, వివేకము కలిగిన మానవుడు సృజించబడినాడు లేదా నిర్మించబడినాడు. ఈ మనిషి తన జీవితంలో కొన్ని విలువలను, కొన్ని బాధ్యతలను కలిగి దినదినము ప్రవర్తించవలసిన, జీవించవలసిన, గమనిస్తూ బ్రతకాల్సినటువంటి విషయాలు ఎన్నో సృష్టిలో దేవుడు మానవునికి తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇది బైబిల్ చరిత్రను మనం చూసినప్పుడు మొదటి అధ్యాయం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనేక జంతువులను, పక్షులను ఆ యొక్క వ్యక్తి దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు అతడు ఏ వివేకముతోని, ఏ జ్ఞానముతోని వాటికి నామకరణం చేసినాడు అనేటటువంటి విషయాలు మనం చూస్తాం. అనగా దేవుడు మానవునికి ఇచ్చినటువంటి వివేకము, జ్ఞానము చాలా అమూల్యమైనది. కాబట్టి ఇటు ఉదయకాల సమయంలో ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి ఈ మాట యొక్క అర్థము ఇది వేరే. అనగా ఇంగ్లీష్ బైబిల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క దేవోక్తి అనేటటువంటి మాట దర్శనము అనేటటువంటి మాట జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు మనిషి ఈ లోకంలో పుట్టినది మొదలు మరణించేంత వరకు ఎన్నో ఎన్నో దర్శనాలను కలిగి ఉంటాడు. ఇట్లా బ్రతకాలి, ఇలా బ్రతకాలి, కుటుంబ జీవితం ఇట్లుండాలా, సామాజిక జీవితం ఇట్లుండాలా, ఉద్యోగ జీవితంలో ఇట్లుండాలా అనేటటువంటి ఏదో ఒక దర్శనాన్ని కలిగి జీవిస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ విధంగానే వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సామాజిక జీవితంలో, దైవభక్తి కలిగినటువంటి జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా జ్ఞానంతో మెలగాలి అనేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ ఉదయకాల సమయంలో మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైనదని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ సమాజంలో, కుటుంబంలో ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా మనం ప్రవర్తించవలసిన జీవిత విధానాన్ని గురించినటువంటి ఒక దర్శనము అనేది మనిషికి ఉండడము ఎంతో ప్రాముఖ్యమైనది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేసినటువంటి మాటను మనం చూసినప్పుడు, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుచుందురు. ఎవరు విచ్చలవిడిగా తిరుగుతారు? ఎవరు విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు? ఎవరు సమాజానికి హానికరంగా బ్రతుకుతారు? ఎవరు కుటుంబ విలువలను దిగజారుస్తారు? ఎవరు మనిషిగా బ్రతకకుండా బ్రతుకుతూ ఉంటారంటే ఒక దర్శనము, ఒక లక్ష్యము, ఒక గురి అనేది లేనటువంటి వ్యక్తులు ఇలాంటి బ్రతుకును అలవాటు చేసుకుంటారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఎవరు పాడైపోతారయ్యా, ఎవరు విలువలను కోల్పోతున్నారు, ఎవరు మనశ్శాంతిని కోల్పోతున్నారు, ఎవరు మానవత్వాన్ని కోల్పోతున్నారు, ఎవరు కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, సంఘంలో కానీ సమాధానమును నాశనం చేస్తూ ఉంటున్నారు అంటే భవిష్యత్తు అనేది తన ముందు దర్శనంగా చూడనటువంటి వ్యక్తులు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దర్శనము అనేది, లక్ష్యము అనేది, ఒక ప్రణాళిక అనేది, ఒక క్రమశిక్షణ అనేది ఈ తిరుగుబోతూ, ఈ అల్లరితో కూడినటువంటి ఈ నాశనకరమైనటువంటి జీవితంలో నుంచి మనల్ని విడిపిస్తూ ఉంటుంది. అందుకే కింద ఆ మాట జ్ఞాపకం చేస్తే ఏమంటుంది అంటే, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. ఒక క్రమశిక్షణ కోరుకున్నటువంటి వాడు, దైవ స్వభావము మానవత్వంలో ఏ విధంగా పెంపొందించబడాలి అని, మనుషుల మధ్యన మనిషిగా ఎట్లా బ్రతకాలి అని, మానవ విలువలను ఏ విధంగా గ్రహిస్తూ బ్రతకాలి అని, తన ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి కాదు, తన ఇష్టానుసారంగా తిరగడానికి కాదు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతుంటున్నాను. చాలామంది వివాహం విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ చాలామంది నిర్లక్ష్యం చేసుకుంటారు. ఒక మాట జ్ఞాపకం పెళ్ళి చేసుకున్నప్పుడు ఒక భార్య, పిల్లలు, కుటుంబము, తల్లిదండ్రులు నీ మీద ఆధారపడతారు. చాలామంది ఈ ఆధారపడుతున్నటువంటి వ్యక్తులను విడిచిపెట్టి ఇష్టానుసారంగా తిరుగుబోతులు, తాగుబోతులు, తిండిబోతులు అవుతూ వారిని గురించినటువంటి ఆలోచనను మర్చిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఇతడు ఒక్కడే నాశనమవుతున్నాను అనుకుంటున్నాడు, ఇతడు ఒక్కడే తాగుబోతు అవుతున్నాను అనుకుంటున్నాడు, కానీ వారి జీవితాలను నిర్లక్ష్యం చేస్తున్నానని ఆ విషయాన్ని, అవగాహనను కోల్పోతూ ఉంటున్నాడు. అందుకే భవిష్యత్తును గురించినటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి క్రమశిక్షణ వ్యక్తులకు అవసరమై ఉంది. ఆ క్రమశిక్షణ మనము కోల్పోకుండా ఉండాలి అంటే ఇష్టానుసారంగా ప్రవర్తించడం కాదు. నీకు డబ్బు ఉండొచ్చు, నీకు ఆస్తులు ఉండొచ్చు, నీకు అంతస్తులు ఉండొచ్చు, నీకు పలుకుబడి ఉండవచ్చు, గొప్ప నాయకుడు అయి ఉండవచ్చు, గొప్ప అధికారి అయి ఉండవచ్చు. నీ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి ఇది నీకు అప్పగించబడలేదు. నీకు నాకు మనకు అప్పగించబడింది అంటే ఒక క్రమశిక్షణను పెంపొందించుకోవడానికి, ఒక తిరుగుబోతుగా, ఒక అల్లరి పాలు చేసేటటువంటి వ్యక్తిగా, సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి వ్యక్తిగా దేవుడు ఇష్టపడలేదు. దేవుడు ఇష్టపడుతున్నటువంటి మాట ఏంటంటే నీవు క్రమశిక్షణ కలిగి ఒక ధన్యుడవుగా జీవించాలని, ఒక దీవెనకరమైన, ఒక మాదిరికరమైన, ఒక ఆశీర్వాదకరమైన ఒక భవిష్యత్తును గురించినటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ప్రణాళికల వైపు నడిపించగలిగినటువంటి వ్యక్తిగా రూపొందించబడినావు అనేది వచనం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, సంఘములో కానీ మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకు ఎలా బ్రతుకుతున్నాము, ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాము, మన కుటుంబ జీవితంలో ఇరుగు పొరుగు వారితో ఏ ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులమా, నిష్ప్రయోజనకరమైన వ్యక్తులమా, నశించిపోయే వారమా, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి కట్టలు లేనిటువంటి తిరుగుబోతులమా, మనం ఏ విధంగా బ్రతుకుతున్నాము, ఒక దర్శనము లేనటువంటి వ్యక్తులుగానా, దర్శనము కలిగినటువంటి వ్యక్తులుగా బ్రతుకుతున్నామా అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రేమైన స్నేహితులారా, నిజమే, మనం మన జీవితాలను ఎవరికి వారే పరీక్షించుకోవాలా, ఎవరికి వారే ఆలోచన చేసుకోవాలా. నా బ్రతికేంది, నా భవిష్యత్ ఏంది, నా కుటుంబం భవిష్యత్ ఏంది, నేను ఎట్లా బ్రతకాలా, ఏ విధంగా బ్రతుకుతే నేను నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, ఈ సమాజానికి హానికరంగా బ్రతకకుండా బ్రతకగలను అనే ఆలోచన ఎవరికి వారు చేస్తే సరిపోతుందండి. కుటుంబ విలువలు కాపాడబడతాయి, సామాజిక విలువలు కాపాడబడతాయి, దైవభక్తి కలిగినటువంటి ఒక ఆధ్యాత్మిక వ్యక్తిగా నీవు నేను ఎదగగలుగుతాము అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకని ఉదయకాల సమయమున ఏ దర్శనము కలిగి ఏ దైవోక్తిని అనుసరిస్తూ మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఒకానొక సందర్భంలో అపోస్తులైనటువంటి పౌలు అపోస్తుల కార్యంలో రాసినటువంటి ఆ గ్రంథంలో మనం చూసినప్పుడు 26వ అధ్యాయము 19వ వచనంలో అంటున్నాడు, ఆయన జ్ఞాపకం చేస్తూ, దైవ దర్శనమునకు నేను అవిధేయుడను కాక విధేయుడనై నేను నడుచుకోవడానికి ఇష్టపడ్డానన్నాడు. దేవుడు ఏ లక్ష్యము కొరకు ఆయనను పిలిచినాడో, ఏ కార్యమును జరిగించుకోవడానికి ఆయనను పిలిచినాడో, ఏ కార్యము జరిపించడం ద్వారా సమాజానికి ఒక మంచి మాదిరి అందించబడుతుందో ఆ దైవ దర్శనాన్ని నేను పొందుకున్నాను. ఆ పొందుకున్న దర్శనం నుంచి నేను కోల్పోలేదు, అవిధేయుడను కాలేదు, కానీ దానికి అనుకూలంగా విధేయుడనై నడుచుకోవడం మొదలుపెట్టినాను. సమాజంలో క్రీస్తు యొక్క బోధను అందించగలిగినాను అని గొప్ప సాక్షిగా నిలబడగలిగినాడు. ఈ ఉదయకాల సమయమున నీవు నేను మనము మన జీవితాలలో ఏ విధమైనటువంటి దర్శనము కలిగి మనం బ్రతుకుతూ ఉంటున్నాం? మన కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదలలో కానీ మన దర్శనము ఏమై ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకంటే దైవోక్తి లేని ఎడల మనుషులు నశించిపోతారు, దర్శనము లేనటువంటి వ్యక్తులు వ్యర్థులైపోతారు. కానీ ధర్మశాస్త్రమును అనుసరిస్తూ క్రమశిక్షణ కలిగిన వారు గొప్పవారుగా దీవించబడతారు, క్రమశిక్షణలో ఎదగగలుగుతారు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ, నిజమే ప్రభువా, మేము దర్శనము కలిగి బ్రతకగలుగుతున్నామా? ఈ లోకంలో ఒక మనిషిగా బ్రతకగలుగుతున్నామా? కుటుంబ విలువలను కాపాడుకోగలుగుతున్నామా? మానవత్వమును కాపాడుకోగలుగుతున్నామా? ఎలాంటి బ్రతుకు మేము బ్రతుకుతున్నామో ఆలోచించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎవరైనా ఇలాంటి ప్రవర్తనను కోల్పోతూ ఉంటే వారిని కనికరించి, క్షమించి, క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులుగా వారిని వారు మలుచుకోవడానికి నీ సహాయమును అందించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్య పరిస్థితులను బట్టి కన్నీళ్లు బాధలు అనుభవిస్తున్నటువంటి వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. సహాయం చేసి కనికరించి వారి లోపములను, బాధలను, బలహీనతలను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలి అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలన్నింటినీ నెరవేర్చి మహిమా, ఘనత, ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.